పోతే బాని నచ్చగా ఉంది. అది ఫౌండేషన్ అది కొనలేదు, పోలీసు వాళ్ళకి ఇస్తే అది నాకు ఇచ్చారా? అది జీవేలు అడిగి.
ఇటు తిరిగి చెప్తాను. ఇటు తిరుగు.
హలో.
అయిపోయింది కదా.
12 గంటలప్పుడు పోలీసు వాళ్ళు బీట్ కానిస్టేబుల్ వచ్చి సంతకాలు పెట్టాలని చెప్పి నన్ను బయటికి తీసుకుని వెళ్ళారు సార్. ఎస్ఐ గారు వచ్చినారు, సెంటర్కి దాకా వెళ్ళొద్దని చెప్పి తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళినాక ఎస్ఐ గారు ఉండి స్టేషన్ దాకా పోయిద్దారు అని చెప్పి తీసుకొచ్చేసి పట్టుకొని లాఠీతో ఎక్కడంటే అక్కడ గందరగోళం కొట్టి బూటుకాలతో తన్నేశాడు. ఏం సార్ ఏం సార్ అని అడిగితే నీ మీద పాత కేసులు ఉన్నాయి అని అడిగాడు. సార్ నా పాత కేసులు జడ్జిమెంట్ కూడా నాకు అనువుగా నాకు సంబంధం లేదు, కొట్టేస్తున్నారు సార్ గూడూరు కోర్టులో, అసలు నాకు సంబంధం లేదు సార్, జడ్జిమెంట్ కూడా అయిపోయింది సార్ అన్నా కూడా లేదు ఈ కూడా ఒప్పేసుకో పని అయిపోద్ది, కావాలంటే బెయిల్ పెట్టుకో వచ్చేద్దు, నువ్వు 2 రోజుల్లో వచ్చేద్దు కదా ఏమవుతుంది పని అయిపోద్ది ఏం కాదని చెప్పి బెదిరించాడు సార్. కర్రతో కొట్టాడు సార్ లాఠీతో. అదేంటి ఏదైనా చేస్తే మాత్రం కేసు పెడితే మాత్రం మళ్ళీ ఇరికిస్తాను ఏదో కేసులు నిన్ను వదిలిపెట్టని చెప్పి ఉదయాన్నే వచ్చి బెదిరిస్తున్నారు సార్. సార్ నీళ్ళు అన్న తిప్పాడు సార్, నీళ్ళు కూడా తిప్పిలా కళ్ళు తిరిగి పడిపోయే లోపల అప్పుడు చెన్నూరులో ఏరోళ్ళకి ఫోన్ చేసి తీసుకుపోదురా అని చెప్పి
మురళన్నాడు.
ఆవిడ మురళని తీసుకొని వెళ్ళిపోయాడు ఇంటికి.
ఎన్ని గంటలకి?
3:30, 3 గంటల స్టేషన్ కడుగుతే 3:30 కల్లా ఇంటికి వెళ్ళిపోయాను.
3:30. ఆ!
మళ్ళీ హాస్పిటల్లో ఇంటికాడ పోయి వచ్చి పడిపోయాను.
అది రిపోర్టు 3 కాగితాల మీద తెల్ల కాగితాల మీద సంతకం పెట్టుకో, నువ్వేం చేస్తున్నావు ఇది నేను రాసుకుంటానని చెప్పన్నాడు.
ఆ! ఆ!
ఉదయం లేచి వచ్చి మా కాడ 3 కాగితాలు తెల్ల కాగితాలు ఉన్నాయి నీ మీద సంతకం పెట్టినట్టు, మేమేదో
ఆ!
అది కూడా బెదిరించాడు.
ఒకటి రాజేసుకుంటాం నీ మీద బెదిరించినట్టు అని చెప్పి బెదిరిస్తున్నాడు.
ఆ! ఎస్ఐ బెదిరించాడు. ఆ!
ఎస్ఐ కదంటే వాళ్ళు పంపించినాడు పెద్దవాళ్ళని ఎస్ఐ రాకుండా ఆయన మట్ట మురళనే వచ్చాడు.
అవునులే. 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 అవును. ఎవరోళ్ళు? రైట్. ఆ!
వాళ్ళు ఊరికే దేని కేసులు ఊరు మళ్ళీ పెడతా ఉంటారని చెప్పి.
మళ్ళీ ఆయన ఎందుకులే, ఎందుకు పెడతారో శివ వదిలేసుకో.
ఆ! ఆ!
ఇంకా మా కేసులు ఉన్నప్పుడు హయాంలో కానిస్టేబుల్ని వాళ్ళు కూడా విచారించుకున్నాం, పట్టుకున్న వాళ్ళని నాకెంత మాత్రం వాళ్ళకి ఎంత మాత్రం కావాలని చెప్తారు అన్న కూడా అయినా నాకు అనవసరం.
ఆ! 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 సార్ నమస్తే సార్.
తీయని.